కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోని స్కూల్ తాండాలలో నూతనంగా ఏర్పాటైన గ్రామ పంచాయతీకి సర్పంచ్ బరిలో ఇద్దరున్నారు. బుక్యా రేనా, సలావత్ లలిత ఇద్దరు సర్పంచ్ బరిలో ఉన్నారు. మీడియా సమావేశంలో బుక్యా రేనా భర్త బుక్యా సేవ్య మాట్లాడుతూ మాకు కొత్తగా ఏర్పాటైన గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే నాది ఉంగరం గుర్తుకు ఓటు వేసి నా భార్యను బుక్యా రేనాను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. స్కూల్ తాండాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా దగ్గరుండి సమస్యలు తీరుస్తామన్నారు. దయచేసి నా భార్య బుక్యా రేనాను సర్పంచ్గా గెలిపించాలని మీకు చేతులు జోడించి వేడుకుంటున్నానని అన్నారు.
కావచ్చు మాకు, లేదా ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్, మా మురికి దొడ్లు కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండ ఉండి నేను ఈ ప్రజల కోసం సేవ చేస్తానని ఖచ్చితంగా ఒక హామీ ఇస్తున్నాను. ఈ స్కూల్ తాండాను అభివృద్ధి చేస్తానని నేను నా ప్రజలు నాకు ఆశీర్వాదించాలి. ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదం నాకు ఉంటుంది, ఉన్నది కూడా నేను భావిస్తున్నాను. ఈ రోజున మేము ఇంత పెద్ద ఎత్తున భారీ ర్యాలీతో ఓట్ల కోసం బయట అన్ని ర్యాలీగా బయలుదేరినాము. ఈరోజు మా తాండా ప్రజలందరూ చాలా ఆశీర్వాదం బ్రహ్మారథం పడుతున్నారు మాకు. మేము కొత్తగా నిలబడ్డాము. ఇంతకుముందు చేసిన వాళ్ళు ఏది ఏమి చేయలేదు. ఈరోజు వాళ్ళకి అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, మీ ఎవరి పాలన కావాలనో మీకు మీ కాళ్ళ దగ్గర పడి ఉండి మీ కాపలా కాసే మనుషులను మీరు ఎంచుకుంటారో లేదా మీకు దోచుకున్న తినే వాళ్ళ మీరు ఎంచుకుంటారో మీరే నిర్ణయించుకోవాలి. స్కూల్ తాండా ప్రజలకి నా ఇంకో ఒకసారి మనవి, నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మా భార్య భుక్య రేనా సర్పంచ్, ఈ మన స్కూల్ తాండాకి సర్పంచ్ అభ్యర్థి. ఈమె పేరే భుక్య రేనా. ఈ ఫస్ట్ టైం మేము నిలబడుతున్నాము. తాండా అభివృద్ధి కోసమే, ప్రజల కోసం సేవ చేసుకోవాలని మంచి భావనతో నిలబడుతున్నాము. భారీ మెజారిటీతో మా స్కూల్ తాండా మాకు ఓట్లు ఇస్తారని నమ్ముతూ ఈ మా తాండా ప్రజలకు మా మనస్ఫూర్తి మా నమస్కారాలు తెలియజేస్తూ మా ఉంగరం గుర్తు ఫామ్లెట్ ద్వారా భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించాలని మా తాండా ప్రజలకి వాళ్ళ పాదాభివందనం చేస్తున్నా. ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఇదివరకు మనకు మా తాండాకి ఎవ్వరూ అభివృద్ధి చేయలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు వచ్చింది గ్రామ పంచాయతీ. మాకు కేసీఆర్ గారు మాకు ఇచ్చిన వరం ఇది. ఆ వరాన్ని మేము అందిపుచ్చుకోవాలని మేము భావిస్తున్నాము. ఎవరో దొంగల చేతులకు మేము ఇయ్యదలుచుకోలేము. మా తండాన్ని మేము ఉండి అభివృద్ధి చేసుకోవాలని మేము అనుకుంటున్నాము. మంచి మెజారిటీతో మాకు గెలిపిస్తే ఈ ప్రజలు మా స్కూల్ తండా వాసులకు మేము రుణపడి ఉంటాము. మంచి అభివృద్ధి కూడా.